ఓ పక్కేమో నవరత్నాలు అంటూ రకరకాల పథకాలు ప్రజలకు ఇస్తున్నారు. అంటే ఏ ఇంటిని మీరు తలుపు తట్టినా కానీ ప్రతి ఒక్కరూ కూడా లబ్ధిదారులే ఉంటున్నారు. ప్రతి ఒక్క కుటుంబం కూడా మేము ఏదో రకంగా లబ్ధి పొందామనే చెప్తున్నారు. అది ఒక పక్కన పెడితే రకరకాల ఇప్పుడు పోర్టులు తీసుకొస్తున్నారు, మెడికల్ కాలేజీలు తీసుకొస్తున్నారు, రకరకాల అభివృద్ధి అయితే చేస్తున్నాం అంటున్నారు. మొన్నటి వరకు రోడ్లు బాగోలేదు కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయితే రోడ్లు కూడా వేస్తున్నారు. మరి ఇంత అభివృద్ధి చేస్తున్న వైసీపీ ఉండగా జనసేన టీడీపీ ఎందుకు అంటే ఏం చెప్తారు?
మీరే అంటున్నారుగా, కాలేజీలు చేస్తున్నాం అంటున్నారు, ఫ్యాక్టరీలు తెస్తున్నాం అంటున్నారు కానీ ఎక్కడ కనపట్ల అయ్యి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా మౌలిక సదుపాయాలు రోడ్లు అయితే ఇప్పటికీ పూర్తి స్థాయిలో ఎక్కడ లేవు.
హ్మ్.
రోడ్లు కానీ మౌలిక సదుపాయాలు కానీ ఉపాధి కానీ ఎక్కడ ప్రజలైతే సంతృప్తిగా లేరు.
హ్మ్.
ఈ చేత్తో 100 రూపాయలు ఇస్తుంటే ఈ చేత్తో 1000 రూపాయలు తీసేసుకుంటూ ఉన్నారు.
హ్మ్.
మద్యపాన నిషేధం అని చెప్పి ఈరోజు దారుణంగా దోషేస్తూ ఉన్నారు.
హ్మ్.
60 రూపాయలు ఉండే చిన్న బాటిల్ ఒక చీపు లెక్కర్ ఈరోజు 200 రూపాయలు చేసేసారు.
హ్మ్.
సామాన్యుడు బతకడం కష్టంగా ఉంది.
అంటే రేటు పెంచడం వల్ల తాగడం మానేస్తారనేది వాళ్ళ హ్మ్.
అది ఒక హాస్యాస్పదం, అది కరెక్ట్ కాదు.
హ్మ్.
రేట్లు పెంచడం వల్ల మానేస్తారనేది కరెక్ట్ కాదు. ఇంకా ఆర్థికంగా కూరుకుపోతున్నాడు ఈరోజు సామాన్యుడు బతకడం చాలా కష్టంగా ఉంది ఈరోజు.
హ్మ్. ఇన్‌చార్జ్‌గా అయితే బానే సక్సెస్ అయ్యారు. ఎక్కడికెళ్ళినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు, హారతులు పడుతున్నారు. అంటే 2019కి 2024కి కొత్తపేట నియోజకవర్గంలో జనసేన పార్టీని బలోపేతం చేయడంలో కానీ, శ్రీనుబాబు అనే పేరుని గట్టిగా వినిపించడంలో కానీ బాగా సక్సెస్ అయ్యారు. ఓకే. సీటు తెచ్చుకోవడంలో ఏమన్నా ఫెయిల్ అవుతారనే భయం అని ఏమన్నా ఉందా?
సమస్య లేదండి, అది ఆలోచనే లేదు.
ఆ!
ఎందుకంటే మేము ఏమీ లేనప్పుడే 2019లోనే pawan kalyan గారితో అంతంత రాపో ఉన్న రోజుల్లోనే pawan kalyan గారు పిలిచి నువ్వు పోటీ చేయని ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వెళ్ళి ఆయన స్వయంగా అయితే అడగల, ఆయనే స్వయంగా పిలిచి నువ్వు పోటీ చేస్తావా చెయ్యి వెళ్ళని చెప్పించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నా వర్క్ చూసి ఇచ్చారు ఆ రోజు, నా మీద ఉన్న నమ్మకంతో ఇచ్చారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఒకే కుటుంబంలో ఉన్నా కూడా నువ్వు నిలబడతావా అని అడిగి ఒకసారి అలా ఇచ్చారు. అంత నమ్మకం విలువలతో కూడిన రాజకీయం నేను చేయటం వల్లే ఆయన పిలిచి ఇచ్చారు.
హ్మ్.
ఈ రోజు గత 4-5 సంవత్సరాలు పట్టించగా నేను విశేష కృషి పార్టీకి అయితే చేయటం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును.
గ్రౌండ్ లెవెల్లో చాలా బలంగా తీసుకెళ్ళగలిగాం పార్టీని, అన్ని సామాజిక వర్గాల్లో తీసుకెళ్ళగలిగాం.
అవును. ఆ విషయం ఖచ్చితంగా చెప్పగలం. హ్మ్.
నా pawan kalyan గారు నా మీద పూర్తి స్థాయి నమ్మకం ఉంది.
హ్మ్.
అంచేత కొత్తపేట నియోజకవర్గం గత సమీకరణను చూసుకున్నా కూడా కొత్తపేటలో పీఆర్పీ నగ్గింది.
హ్మ్. హ్మ్.
అది మేఘా ఫ్యామిలీకి ఒక అడ్డా ఇది.
హ్మ్. అంటే పీఆర్‌పీ నగ్గిందంటే సత్యానందరావు గారి వల్ల అని కూడా అనుకోవచ్చేమో.
అదే సత్యానందరావు గారు వల్ల అని అనుకోవడం కూడా కరెక్ట్ కాదు.
హ్మ్.
అదే సత్యానందరావు గారు అంటే విమర్శగా చెప్పట్లేదు మీకు, అదే సత్యానందరావు గారు 2009లో ఆయన ఇమేజ్ మీద నగ్గారని మీరు అంటున్నారు.
హ్మ్. ఆ! అదేలెండి. హ్మ్. హ్మ్. హ్మ్.
14లోని 19లోని ఎందుకు నగ్గలేకపోయారు అదే సత్యానందరావు గారు?
హ్మ్. అది పూర్తిగా ప్రజారాజ్యం విజయమే అని అంటారు అప్పుడు.
100% అనుమానం లేదు.
హ్మ్.
మేఘా ఫ్యామిలీ దాని ఎఫెక్ట్ కనపడ్డది, ఆయన కృషి ఉండొచ్చు కొంత, అంతేగాని అదే 14లో ఇదే జనసేన పార్టీ అదే తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్గా ఉండగా ఆయన నగ్గలేకపోయాడు.
హ్మ్. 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 హ్మ్.
రెండు పార్టీలు కలిసి మద్దతు ఇచ్చినా నగ్గలేకపోయారు.
హ్మ్.
అలా 19లో మళ్ళీ ఆయన విజయం సాధించలేకపోయారు ఆయన ఇమేజ్ అనుకుంటే.
హ్మ్. హ్మ్.